ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనాలండి. ఈ ప్లేస్ ఎక్కడైతే కొంచెం చూడండి, రోడ్ కనబడుతుంది. ఇదే స్పాట్ లో మోషేకు పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని దేవుడు చూపించున్నాడు. ఆ తర్వాత ఇత్తడి సర్పం చూడండి, ఇలా ఉంది ఇత్తడి సర్పం. ఈ స్థలం నుంచే దేవుడు మోషేకి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని చూపించి, ఇక్కడ నుండి మోషేకి యాక్సెస్ లేదు, ఎంట్రీ లేదు. ఇక్కడనే మోషే ఆగిపోయినాడు. గల కారణం ఏంటిదంటే తాను కోపపడిన విధానం కావచ్చు, కనుక ప్రజల మీద ఆవేశముతో మోషే ఉండడం బట్టి మోషేకి ఇంకా ఫైనల్ గా ఇంకా నువ్వు అక్కడికి వెళ్ళలేదన్న ఆ స్థలాన్ని ఇంకా ఇక్కడ చూపించున్నారు. ఇక్కడ ఈ స్థలము నుండి మోషే ఇంకా ఫైనల్ గా ఉండిపోయినారు. కనుక మన జీవితాల్లో కూడా అరణ్య యాత్రలో ప్రయాణం చేస్తున్న మనం పరలోక యాత్ర కొరకు మనం సిద్ధపడే భాగ్యాన్ని దేవుడు మనందరికీ ఇచ్చును గాక. ఈ స్థలం మందు విశ్వాసులుగా మేమందరం నిలబడే భాగ్యాన్ని మాకు ఇచ్చున్నారు. సైమన్ అన్న ఈ స్థలం కొరకే ప్రార్థన చేస్తారు. దయచేసి కళ్ళు మూసుకొని ప్రార్థన.
కృపగల దేవ, మహిమగల దేవ, సర్వశక్తిమంతుడా, ఈ రోజునైనా సజీవ లెక్క నిలబెట్టి ఈ రోజు ఇది చూడడానికి నైనా మీ కృపనిచ్చినందుకే మీకు స్తోత్రాలు. అలానే ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని ఇచ్చినందుకే మీకు స్తోత్రాలు నాయనా. అయ్యా స్తోత్రం నాయన. ఆ రోజునైనా ప్రజలు ఇతర సర్పాన్ని చూసి శాపాన్ని పోగొట్టుకున్నారు ప్రభా. అలానే మేము మిమ్మల్ని చూసి మా జీవితాన్ని దేవ శాపాన్ని పోగొట్టుకుని అయ్యా మేము నాయన నిత్యరాజ్యానికి సిద్ధపడమని మా జీవితాన్ని కట్టుకోమని అయ్యా స్తోత్రం. మీ కృప దయచేయమని తగ్గించుకుని నజరేయుడని యేసు నామంలో వేడుకుంటున్నాం తండ్రి.
Praise the Lord. మీకు అందరికి వందనాలు.